నమస్కారాలు. ఈరోజు మన SVR YouTube channel తరఫు నుంచి రెండో రోజు ఈ రియల్ ఎస్టేట్ సంబంధించిన ఏజెంట్ మిత్రులకి, చిరుద్యోగులకి, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడాను అదనపు ఆదాయం కోసం మనం బాలాజీ చైతన్య రియల్ ఎస్టేట్స్ తరఫు నుంచి మనం ఇస్తున్న వెంచర్లతో పాటు అలాగే మీరు కూడా స్వయంగా ఇంకెక్కడైనా చేయాలనుకున్నప్పుడు కూడాను ఈ వీడియో కాస్త కోస్త మీకు ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు 29/11/25 రెండో వీడియోలోకి వచ్చినప్పుడు అయితే కస్టమర్లతో మనం వెళ్ళేటప్పుడు వాళ్ళకి కారులో తీసుకెళ్ళినా లేదా బస్సులో తీసుకెళ్ళినా అక్కడి నుంచి మన సైట్ దగ్గరికి వెళ్ళేటప్పటికి మనం వ్యవహరించాల్సిన వ్యవహారాలకి ఈరోజు మనం డిస్కషన్లో పెట్టుకుంటున్నామని సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. దీనికి ముఖ్యంగా సపోజు ఇక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఒక ప్రాంతంకి మనం సైట్ చూపించడానికి వెళ్ళేటప్పుడు, ఆ ప్రాంతంలోకి వెళ్ళేటప్పుడు కారులో వెళ్ళేటప్పుడు మీతో పాటు మీ కస్టమర్సు, అలాగే వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ కుటుంబీకులు కానీ ఎవరు వచ్చినా వాళ్ళకి కూర్చోబెట్టి సాధారణంగా తీసుకుని వెళ్తూ ఆ వెళ్ళే క్రమంలోనే ఫస్ట్ మనం నీట్గా డ్రెస్ వేసుకోవాలా, నీట్గా మంచి చెప్పులు వేసుకోవాలి, నీట్గా జుట్టు గట్రను ఉండాలా, మాసిపోయిన గడ్డాలతో కానీ చిరిగిపోయిన చొక్కాలతో కానీ చింపురు జుట్టుతో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడాను మీరు సైట్ విజిట్లు పెట్టొద్దని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ మిమ్మల్ని మీ తాలూకా క్యాపబిలిటీని చూడడానికి ముందరే మీ పర్సనాలిటీ చూస్తారు. మీ పర్సనాలిటీ బాగుంది అనుకున్నప్పుడు ఒక గౌరవం, ఈ వ్యక్తి బాగానే ఉన్నాడు చూడడానికి, సరే ఈ వ్యక్తితో వచ్చాం మనము వెళ్తే ఇబ్బంది ఎటు ఉండదు. రెండోది పక్కన కూర్చుంటే వాసన రాదు, పక్కన కూర్చుంటే కొంపేయదు, చెమట కొంపేసినా సరేనే అనీజీగా ఫీల్ అవుతారు, లేదా ఇంకా చెడు వాసన వచ్చినా అనీజీగా ఫీల్ అవుతారు. సో మనం వేసుకున్న డ్రెస్ సెన్స్ మాత్రం క్లియర్ కట్గా ఉండాలా. అదేవిధంగా ఆ కార్లో వెళ్తున్న క్రమంలో మీరు వెళ్తున్నప్పుడు ఆ సైట్ కోసం మంచి చెడ్డలు ఏవైతే మీరు చెప్తారో దాంతోపాటు అందులో అంటే కార్లో ఒక మంచినీళ్ళ బాటిల్, ఒక 4-5 బిస్కెట్ ప్యాకెట్స్, అలాగే వాళ్ళకి టీ టైం అన్నప్పుడు టీ ఇప్పించడం, భోజనాల టైం అయినప్పుడు భోజనాలు ఇప్పించడం, అలాగే సాయంత్రం పూట అయినప్పుడు వాళ్ళకి స్నాక్స్ ఇప్పించడం, టీ తాపించడం, ఇవన్నీ మినిమం తాలూకా ఖర్చులు మీ పాకెట్లో తీసుకు పెట్టవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే మీరు చేస్తుంది వ్యాపారం, మీరు చేస్తుంది వృత్తి. వ్యాపారం చేసిన వృత్తిలో ఉన్న కాస్త కోస్తా మన తాలూకా డబ్బులు ఖర్చు అవుతాయి. ఖర్చు అయితేనే లాభం కానీ కమిషన్ కానీ మనకు అందుబాటులోకి వస్తాయి. మరి ఏది పెట్టకుండా వచ్చామో మనము బ్రతికేయాలనుకున్నా, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి మనం కమిషన్ ఆశించినా లేదా లాభం ఆశించినా అది రావడానికి కొంచెం కష్టము, కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా అక్కడ సైట్ తాలూకా దారులు వెళ్తున్నప్పుడు గతంలో ఆ సైట్లు ఎంత రేట్లు ఉన్నాయి, ఆ భూములు ఎంత రేట్లు ఉన్నాయి, ఇప్పుడు ఎంత రేట్లు ఉన్నాయని ఓ 15-20 ఏళ్ళ క్రితం తాలూకుది, 10 ఏళ్ళ 5 ఏళ్ళ క్రితం తాలూకుది ఎస్టిమేట్స్ అన్ని మీ దగ్గర ఉంచుకొని వాళ్ళకి ఓ 10 to 15% margin ఎక్కువ తక్కువైనా పర్వాలేదు కానీ ఇక్కడ వచ్చాం 10,000 ఉంటే వచ్చాం మీరు 10 లక్షలు చెప్పడం కానీ, లేదా 10 లక్షలు ఉంటే వచ్చాం 3 లక్షలు చెప్పడం కానీ, అలా చెప్తే ఈయనకి ఏదో తెలియదు అనుకుంటాడు కస్టమర్ అన్న. ఆయన కస్టమర్ అన్న తెలియడానికి మనకు నాలెడ్జ్ కంపల్సరీగా ఈ రియల్ ఎస్టేట్లో మనకు ఉండాలా. దీంతో పాటు సామాజిక స్పృహ ఉండాలా. ఈ రోజు ఏదైనా మంచి పేపర్లో మంచి వార్తలు వస్తే ఆ సైట్ డెవలప్మెంట్ కానీ ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్ కానీ మనం అవగాహన చేసుకుని వాళ్ళకి చెప్పగలగాల. అవన్నీ కూడా మన దగ్గర అట్టు పెట్టుకోవాలా. వీటితో పాటు ఆ కారులో వెళ్తున్నప్పుడే మీరు ఏ సైట్ విజిట్ మీరు పెట్టుకున్నారో ఆ సైట్ విజిట్ తాలూకా డాక్యుమెంట్ కంపల్సరీగా మీ దగ్గర ఉండాలి. బ్రోచరు, సైట్ డాక్యుమెంటు, అలాగే దాని తర్వాత లీగల్ ఒపీనియన్ ఏమున్నా సరేనో ఒక బెంచ్లో ఒక చిన్న ఫైల్లో పెట్టుకొని మీరు దాంతో పాటు ఉండాలి. ఇక ఇంకా ఒకటి ఏంటంటే దాంతోపాటు టేపు కూడా మీ దగ్గర పెట్టుకుంటే బెటర్. ఎందుకంటే మనం కొలిచేటప్పుడు వాళ్ళు కూర్చునేటప్పుడు మనం వచ్చేటప్పుడు ఇదిగోండి ఇంత సైజులో ఉంది, ఇంత వెడల్పు, ఇంత పొడుగు, దీని సైజు ఇంత అని చెప్పి మనం చెప్తే వాళ్ళు కొంచెం చూసుకొని ఓకే బాగుంది అని చెప్పి ఒక అవగాహనకు వస్తారు. తర్వాత సైట్ చూపించినప్పుడు కూడాను అక్కడ ఏ ఏ ఖాళీలు ఉన్నాయో కంపల్సరీగా కంపెనీతోనే మీరు టైఅప్లో ఉంటారు కనుక, లేదా అక్కడ మీ సైట్లో మీ ఏవైతే చేతులు ఉంటాయో కంపల్సరీగా అది అడగాల, ఏవి ఖాళీ ఉన్నాయి సార్ అని. ఏవి ఖాళీ ఉన్నాయో మీరు తెల్లవారు వెళ్ళే ముందర రాసుకుని వెళ్తే అక్కడ ఏవైతే ఉన్నాయో అవే మీరు చూపించగలగాల. లేదు ఒక 4-5 రోజులు లేదా నెల రోజుల క్రితం వెళ్ళి మీరు సైట్ చూసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఆ సైట్లో చూసి ఉన్నాయి సార్ అని అనుకుంటే వాళ్ళు ఓకే అయిన తర్వాత అక్కడ సైట్లు లేకపోతే మీకు ఆ బిజినెస్ పోతుందని సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. కనుక మీరు సైట్కి వెళ్ళే ముందరే ఎవరైతే సైట్కి మీరు వెళ్తారో వెళ్ళే ముందర రోజే కంపెనీ వాళ్ళతో మాట్లాడుకొని మీరు అక్కడ ఏ ఏ ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలన్నీ కూడా మీరు ఒకసారి పేపర్ మీద రాసి పంపించుకుంటే అదే తగ్గట్టు ఆ తాలూకా సైటు ఆ నెంబర్లు అన్నీ చూపించుకొని ఆ దగ్గర కొలతలు వేసుకొని మీరు చూపించగలిగితే వాళ్ళకు ఒక నమ్మకం కుదురుతుంది. ఆ నమ్మకంతో నుంచి మీ దగ్గర కొనడానికి అవకాశాలు ఉంటాయి అని సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాం. ఇది ఏదేమైనా ఇక్కడికి సైట్ విజిట్లోకి వెళ్ళేటప్పుడు మీ తాలూకు హావభావాలు కానీ, మీ తాలూకు ఆలోచన విధానం కానీ, వాళ్ళు ఏమైనా పొలిటికల్గా మీరు టచ్ చేసినా కొంచెం అలా టచ్ చేసి వదిలేయాలి తప్ప అలా అలా పట్టుకొని దాన్ని ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు ఏ అభిప్రాయాలతో ఉంటారో తెలియదు, ఎవరి ఫేవర్తో ఉంటారో తెలియదు. మనకి ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి? ఒకటో రెండో ముక్కలు మాట్లాడడం, అవతల వైపు విడిచిపెట్టేసి సైట్ డెవలప్మెంట్ రాబోయే రోజుల్లో ఆ ప్రాంతానికి ఏది డెవలప్మెంట్ అవుతుంది, ఆ చుట్టుపక్కల 100 కిలోమీటర్ల దూరంలో ఏ డెవలప్మెంట్స్ వస్తాయని డిస్కషన్ చేసి మళ్ళీ మీరు భోజనాలు చేసి హ్యాపీగా వాళ్ళ ఇళ్ళకి దిగబెట్టే పరిస్థితి ఉండి ఆ చూపించిన తర్వాత వితిన్ ఒక 1 వీక్లోనే 3 రోజుల నుంచి వారం రోజుల్లోపే ఆ తాలూకా సైట్ని మీరు కొనుగోలు చేసే విధంగా మీరు మోటివేట్ చేసి అంతకన్నా ఎక్కువగానే గ్యాప్ ఇస్తే మళ్ళీ లేని కొన్ని ఆలోచనలు వస్తాయి కనుక ఇది ప్రిమిలర్గా మీరు ఆలోచించుకొని ఆ నిర్ణయంతో ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు మీకు ఇచ్చిన అవకాశాన్ని మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను మీకు నచ్చిన పాయింట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇది కూడా లైక్ చేసి మాకు ఆదరిస్తారని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా బాలా చైతన్య రియల్ ఎస్టేట్ సంబంధించి ఏవైతే వెంచర్స్ ఉన్నాయో మురపాక్ కానీ, తర్వాత కోస్టాలో కానీ, శ్రీకూర్మంలో కానీ, అలాగే రొట్టె సాందోస్లో కానీ, భోగాపురం దగ్గర కానీ ఉన్న సైట్స్ కూడాను మీకు కావాలనుకుంటే మాకు సంప్రదిస్తే మేము ఖచ్చితంగా సైట్ విజిట్లు మీకు పెడతామని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మురపాక కుప్పిల దగ్గరలో ఉన్న లోపెంట్లో మేము విల్లాస్ చేస్తున్నామో ఆ విల్లాస్ తాలూకుది అక్కడ అపార్ట్మెంట్ అక్కడ వచ్చామో ఓవరాల్గా రిసార్ట్స్ ఉన్నాయి, మంచి వెంచర్ అది, చాలా చక్కనైన దీంట్లో అక్కడ ఇండివిజువల్ విల్లాస్ కడుతున్నారు. మీకు ఎవరికైనా గెస్ట్ హౌస్లుగా ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు కానీ, లేదా ఆ రిసార్ట్స్ని మళ్ళీ లీజ్కి ఇవ్వాలనుకున్నప్పుడు కానీ మీరు మాకు చెబితే అది కన్స్ట్రక్షన్ ఎంత కాస్ట్ అవుతుంది, దాని ఖరీదు ఎంత, దాని పరిస్థితి ఏంటి అవన్నీ డిస్కస్ చేసి మీకు అందుబాటులోకి అది తీసుకురాగలం. దానికి లోన్స్ కూడా వస్తాయని సందర్భం గుర్తు చేస్తూ దీన్ని మరి సహకరించాలి. ఇది రెండో వీడియో నుంచో మీరు కొంచెం మాకు సహకరిస్తే మళ్ళీ మూడో వీడియోకి వెళ్ళడానికి ఒక 2-3 రోజుల్లో ప్లాన్ చేస్తామని సందర్భం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు. Thank you. Thank you.